ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని మాటలు కొన్ని మనం చూసుకొని దేవుని యొక్క గొప్ప మనస్సును లేకపోతే దేవుని యొక్క గొప్ప కార్యాలను మనం మన జీవితంలో రుచి చూసేవారుగా లేకపోతే రుచి చూసిన వారుగా మనం ఎరిగి ఉండాలని దేవుని వాక్యాలు మనం ఈరోజు చూసుకుందాం. విశ్వాసం గురించి ఈరోజు మనం కొన్ని మాటలు మనం చూసుకొని మన ఆత్మీయ మాటలు ముగించుకుందాం. విశ్వాసం అనేది ఈరోజు చాలా రకాలుగా ఈ సమాజంలో కనపడుతుంది. విశ్వాసం అనేది చాలామంది చాలా దేవుళ్ళ పట్ల చూపించేది ఒక నమ్మకంగా కలిగి ఉండడాన్ని విశ్వాసం అంటారు. మన ఇండియాలో అయితే మన ఆంధ్ర మన ఇండియా భారతదేశంలో అయితే హైందవ సహోదరులు అనేక దేవుళ్ళని తయారు చే అనేక దేవుళ్ళని చేసుకొని వాటి అందు వాళ్ళు విశ్వాసం చూపిస్తారు. ఇంకా జైనులని, బుద్ధులని, ఇంకా సిక్కులని, ఇంకా చాలా రకాల విశ్వాసాలు మన ఇండియాలో ఉన్న చాలా ఉన్నాయి. విశ్వాసం అనేది వాళ్ళు వాళ్ళు చేసుకున్న దేవుని పట్ల వాళ్ళు ఉంచుతున్న విశ్వాసం లేదా నమ్మికను విశ్వాసం అంటారు. అలాగే క్రైస్తవ సమాజంలో కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజంలో కూడా విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యత. విశ్వాసం అనేది ఎందుకు ఉంచాలి, అసలు విశ్వాసం అంటే ఏంటి, అసలు విశ్వాసం యొక్క మూలం ఏంటి అని ఈరోజు మనం దేవుని మాటలు, విలువైన మాటలు తెలుసుకొని ఈరోజు మనం ముందుకెళ్దాం. విశ్వాసం అనేది ఈరోజు చాలా కనపడుతూ ఉంటుంది సమాజంలో. విశ్వాసాన్ని గురించి ఎందుకు మనం తెలుసుకోవాలంటే, మనం ఈరోజు దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటలు వింటున్నామన్నా లేదు దేవుని కార్యాలు చూస్తున్నామన్నా దానికి మూలం ఏంటంటే విశ్వాసమే. మనం చూడని దేవుని మనం నమ్మి, లేదు మనం చూడని పరలోకాన్ని మనం నమ్మి, మనం చూడని క్రీస్తు యొక్క త్యాగాన్ని మనం నమ్మి ఈరోజు ఇక్కడికి వచ్చి అందరం ఒక క్రైస్తవులుగా, క్రీస్తుని అంగీకరించిన వారుగా మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఇది విశ్వాసం కదా. అలాగే మనం విశ్వాసంలో చాలామంది ఎందుకు నిలబడలేకపోతున్నారు కూడా ఈరోజు మనం చూసుకుందాం. ఒకసారి హెబ్రి హెబ్రిల్ రాసిన పత్రిక విశ్వాసం అంటే ఏందో చెప్తున్నాడు. హెబ్రిల్ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం
విశ్వాసమనున్నది విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క
మొదటి వచనం చదవండి. విశ్వాసమనినది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నదంట.
స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై రుజువునై ఉన్నది.
విశ్వాసం అనేది ఏంటంట? నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. మనకు కనపడని వాటి యందు మనం నిరీక్షించడమే విశ్వాసం. ఇప్పుడు పరలోకం ఉందని మనం ఎవరైనా చూసామా? మనలో ఎవరైనా చూసామా? ఎవరం చూడలే. పరలోకంలో దేవుడు ఉన్నారని మనం ఎవరైనా చూసామా? ఎవరం చూడలే. పోనీ క్రీస్తు యొక్క త్యాగం మనం ఏమైనా చూసాం దగ్గరుండి? ఎవరం చూడలే. కానీ మనం దానికోసం విశ్వాసం ఉంచి మనం ఎక్కడికి వచ్చాం? దేవుని మందిరంలోకి వచ్చి దేవుని మాటలు వింటున్నామంటే విశ్వాసంలో మనం ఉన్నాం, విశ్వాసంలో మనం ఉన్నాం. ఇలాగే ఈరోజు చాలామంది క్రైస్తవులు అనబడుతున్న వారు చాలామంది క్రైస్తవుల్లోకి ఎందుకు వస్తున్నారంటే కొన్ని వాటిని కార్యక్రమాలు చూడాలని, గొప్ప గొప్ప మేలు చూడాలని, లేదా దేవుడు మాకేదో ఇస్తాడని ఈరోజు క్రైస్తవులోకి చాలామంది క్రైస్తవులుగా చాలామందిని క్రీస్తులు అంగీకరిస్తున్న వారు ఉన్నారు. అయితే కొంతమంది నిలబడలేక వెనక తిరిగి వెళ్ళిపోతున్నవారు, చాలామంది వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎందుకు?
వాళ్ళు ఉండలేకపోతున్నారు, చివరి వరకు అంతం వరకు ఉండలేకపోతున్నారు విశ్వాసంలో. విశ్వాసం అనేది చాలా చాలా దీర్ఘశాంతంగా మనం ఓపిక పట్టి ఉంటేనే మనం విశ్వాసంలో నిలకడగా ఉండగలం, లేదంటే మనం విశ్వాసం నిలబడలేం. ఇంకో మాట చూసుకుందాం. తిమోతి పత్రికలో కూడా ఒక మాట చెప్తున్నారు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం ఒకసారి చదవండి.
మనుషులందరికీ
మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము.
రక్షకుడును మరి విశేషముగా విశ్వాస విశ్వాసులకు రక్షకుడైన మనము నిరీక్షణ
చాలండి. విశ్వాసు మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవం గల దేవుని యందు మనం నిరీక్షణ ఉంచి ఉన్నాం. ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామంది క్రీస్తును అంగీకరించి క్రైస్తవ సంఘాల్లో లక్షల లక్షల మంది ఎందుకు చేర్చబడుతున్నారంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఉంచి ఉన్నారు. దేవుడి దగ్గరకు వస్తే మాకేదో వచ్చిద్ది, దేవుడి దగ్గరకు వస్తే మాకేదో మేలు జరిగిద్ది, దేవుని దగ్గరకు వస్తే మా జీవితంలో మా జీవితాలు మేలుకరంగా ఉంటాయని చాలామంది విశ్వాసం ఉంచి దేవుని దగ్గరకు వస్తున్న వారు ఉన్నారు. చాలామంది దేవుని దగ్గరకు వచ్చి దేవుని కార్యాలు చూడాలనుకుంటున్నారు, దేవుని మేలులు చూడాలని దేవుని దగ్గరకు వచ్చి ఆ కార్యాలు కొద్దిగా లేట్ అయిపోయేసరికి ఈ విశ్వాసంలో ప్రవేశించిన దాకా కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని శ్రమలు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు దగ్గరకు రాగానే చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు విశ్వాసం నుంచి. చాలామంది వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళ విశ్వాసంలో చిన్న చిన్నగా చిన్న చిన్నగా కోల్ వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసులుగా మారిపోతున్నారు. ఈరోజు సమాజంలో దేవుని నమ్మని వారు అంటే ఉన్నారంటే వాళ్ళు అవిశ్వాసులు, వాళ్ళు దేవుని నమ్మని వారు. కానీ దేవుని నమ్మి కూడా దేవుని కార్యాలు చూడ మాకేదో జరగలేదని, దేవుని దగ్గరకు వస్తే మాకేదో మేలు జరగలేదని, దేవుని దగ్గరకు వస్తే మాకు గొప్ప గొప్ప కార్యాలు జరగలేదని, లేదా మాకు కష్టాలే వస్తున్నాయి ఈ దేవుని నమ్ముకుంటే, మాకు శ్రమలే వస్తున్నాయి, మాకు నిందలే వస్తున్నాయి, మాకు అవమానాలు వస్తున్నాయని దేవుని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిన వారు కూడా అవిశ్వాసుల కిందే వస్తారు. అవిశ్వాసులే అంటున్నాడు వాళ్ళని. ఎందుకు అంటున్నాడు? ఆనాడు ఇశ్రాయేల్ జనాంగం కూడా చాలా శ్రమ, చాలా కాలంగా శ్రమలో ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళని ఐగుప్తు దేశంలో రాజులు లేకపోతే ఐగుప్తు దేశపు ప్రజలు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నప్పుడు, వాళ్ళని శ్రమ పెడుతున్నప్పుడు, కఠిన చాకిరి వాళ్ళకి చూపిస్తున్నప్పుడు వాళ్ళ శ్రమ తట్టుకోలేక వాళ్ళు దేవునికి మొరపెడతారు. దేవునికి మొరపెట్టి మమ్మల్ని కాపాడు అని మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళని మోషే అనే ఒక నాయకుని ఎన్నుకొని వాళ్ళని ఐగుప్తు చెర నుండి బయటికి తీసుకొస్తాడు. ఐగుప్తు ఒక చెర నుండి లేకపోతే ఐగుప్తు దేశం నుండి బయటికి తీసుకొచ్చి కనాను దేశంలో ప్రవేశపెట్టాలి. వీళ్ళకి శ్రమలే శ్రమలే లేని లేదా కష్టాలే లేని ఒక సుభిక్షమైన దేశంలో, ఒక సం ఒక విశాలమైన దేశంలో వాళ్ళని ప్రవేశించాలి. కా కనా పాలు తేనెలు ప్రవేశించి ఒక కనాను దేశంలో ప్రవేశించి ప్రవేశపెట్టాలని వాళ్ళందరినీ మోషే ద్వారా బయటికి తీసుకొస్తాడు కానీ ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని. ఈ క్రమంలో ఈ ఐగుప్తు దేశంలో చే ఐగుప్తు దేశం నుండి వచ్చి కనానులో ప్రవేశించే జనాంగం ఊరకే వెళ్ళిపోయారా?
ఊరకి వెళ్ళిపోయారు ఇశ్రాయేలు జనం? వెళ్ళలేదు. ఆ దేవుని కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు చూశారు. ఒకానొక సందర్భంలో ఐగుప్తు దే ఐగుప్తు సైన్యంగా తరుముతూ వస్తుంది ఈ ఇస్రాయేల్ జనాంగాన్ని. ఐగుప్తు సైన్యం వీళ్ళని వెనక తరుముతూ వస్తుంటే ముందేమో ఎదురు సముద్రం ఎదురైంది. ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు ముందుకెళ్తే సముద్రంలో మునిగి చనిపోతాం, వెనక్కి వెళ్తే ఐగుప్తు దేశ రాజులు వాళ్ళు చంపేస్తారు. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఎటు వెళ్ళాలి? అప్పుడు మోషే గారు దేవుని ప్రార్థించినప్పుడు ఆ మోషే వాళ్ళు ముందైతే ఉందో, ఆ ఇస్రాయేల్ జనం ముందైతే ఏదైతే ఉందో సముద్రమో, ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలమైన ఇస్రాయేల్ జనాంగాన్ని నడిపించాడు. ఆరిన నేలపైన ఇస్రాయేల్ జనాంగాన్ని నడిపించి వాళ్ళని చాలా సురక్షితంగా తీసుకెళ్లి సముద్రం దాటించిన తర్వాత మళ్ళీ ఐగుప్తు జనం మీదకి ఆ సముద్రాన్ని విడిచిపెట్టాడు. ఐగుప్తు జనం వీళ్ళ మీదకి రాకుండా. ఇన్ని కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు ఎప్పుడు చూడని గొప్ప గొప్ప కార్యాలు ఇస్రాయేల్ చూసినా కూడా దేవుని యందు విశ్వాసం ఎందుకు ఉంచలేకపోయారు? ఒక్క ఐగుప్తు సముద్రం ఒకటి పాయలయ్యి అదొకటైనా చూసింది. ఇంకా చాలా కార్యక్రమాలు చూశారు. యోర్దాను నది చెల్లటం చూశారు. ఇంకా వాళ్ళు నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళ బట్టలు మాయలేదంట, వాళ్ళ చెప్పులు అరగలేదంట, వాళ్ళకి వాళ్ళు కష్టపడకుండానే వాళ్ళకి దగ్గరికి తిండి వచ్చింది, ఆహారం వచ్చింది. గొప్ప గొప్ప కార్యాలు వాళ్ళ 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 ఎదుట జరిగినాయి. ఇంకా మోషే గారి తర్వాత యెహోషువ గారు, ఆయన నాయకత్వంలో కూడా గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయి. సూర్యచంద్రులు ఆపేశారు. ఇన్ని కార్యాలు చూసిన ఇస్రాయేల్ జనాంగం ఏమైపోయారు చివరికి? ఎంతమంది ప్రవేశించారు పాలు తేనె ప్రవహించు కనాను దేశంలో? ఇద్దరు మాత్రమే, ఇద్దరు మాత్రమే. ఎందుకు అన్ని జనాంగంగా బయలుదేరిన జనాంగం ఇస్రాయేల్ జనాంగం ఇద్దరు మాత్రమే ఎందుకు ప్రవేశించారు? దేవుని యందు విశ్వాసం, పూర్తి విశ్వాసం ఉంచలేదు వాళ్ళు. దేవుని యందు నిలకడ ఉంచలా, దేవుని యందు నిరీక్షణ ఉంచలా. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా ఇదే జరుగుతుంది. చాలా వరకు క్రైస్తవ సమాజంలో కూడా ఇదే జరుగుతుంది. ఇలా జరిగి క్రైస్తవ దేవుడు మాకు చేస్తాడు, ఏవో గొప్ప గొప్ప మేలు చేస్తాడు, దేవుడు మాకు గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు చేస్తాడని ఇది క్రైస్తవంలోకి అడుగు పెడుతున్న చాలామంది జనాంగం ఇవి కొద్దిగా లేట్ అయ్యేసరికి క్రీస్తుని కానీ లేదా దేవుని కానీ విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ విశ్వాసాల నుంచి సంఘాలను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. కొన్ని కష్టాలు రాగానే, కొన్ని శ్రమలు రాగానే, కొన్ని ఇబ్బందులు రాగానే ఏమైపోతున్నారు? సన్నిధి విడిచి వెళ్ళిపోతున్నారు, పరిచర్యకు రావటం మానేస్తున్నారు. ఇవన్నీ చేయటం ఆపేసి ఒకనొక సం ఒకనొక దినానికి వచ్చేసరికి వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి మరిచిపోయే స్థితిలో వెళ్ళిపోతున్నారు. ఎందుకు? దేవుని కార్యాలు వాళ్ళ పట్ల లేట్ అయినందుకు. దేవుని ఆశ్చర్యకార్యాలు ఏదైతే దేవుడు వాళ్ళు ఏదైతే నమ్ముకొని వచ్చారో ఆ కార్యాలు వాళ్ళ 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 ఎడల జరగనందుకు. ఇలాగే ఎందుకు జరుగుతున్నాయి అంటే ఒకసారి హెబ్రీ పత్రిక చూద్దాం సార్ మనం మళ్ళీ. ఆనాడు అన్ని ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు ఇస్రాయేల్ పట్ల అన్ని గొప్ప కార్యాలు చేసిన ఇస్రాయేల్ ఎందుకు ప్రవేశించాల కనాను దేశంలో చెప్తున్నాడు. మూడో అధ్యాయము పదకొండో వచనం చదవండి ఒకసారి, సారీ తొమ్మిదో వచనం చదవండి ఒకసారి. హెబ్రీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. నలవది సంవత్సరములు నా కార్యములు చూచి మీ పితరులు నన్ను పరీక్షించి పరిశోధించిరంట. గొప్ప శోధించి గొప్ప గొప్ప కార్యాలు దేవుని చేసినా ఇవన్నీ చూసినా కూడా ఇశ్రాయేలు జనాంగం ఏం చేశారంట? దేవుని శోధించారంట, పరీక్షించి. దేవుని పరీక్షించి శోధించడానికి ఇశ్రాయేలు జనాంగం అసలు ఎందుకు? వారికి ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. మనం కూడా ఫ్రీగా వస్తుందంటే ఎప్పుడు ఫ్రీగా వచ్చేవాటి మీదే మనం డిపెండ్ అయి ఉంటాం. కష్టపడి సంపాదించుకోవాలని ఆధారపడం మనం. మనం మనిషికున్న సైకాలజీ ఏంటంటే ఎవరైనా రెండుసార్లు దానం చేయగలనే మూడోసారి కూడా దానం చేస్తాడేమో, మూడోసారి కూడా సహాయం చేస్తాడేమో అని అతని మీద డిపెండ్ అవుతాం తప్పితే ఆ సమస్య నుంచి ఎలాగైనా నేను కష్టపడి ఆ సమస్య నుంచి ఎలాగైనా నా తెలివితేటలో నేను బయటపడాలని ఎవరు ఆలోచన చేయరండి. ఎందుకు? ఒకసారి ఇచ్చారు, రెండుసార్లు ఇచ్చారు, మూడు సార్లు ఆదుకున్నారు సహోదరులు, నాలుగోసారి కూడా ఆదుకోకుండా ఎందుకుంటారులే అని ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకు? కష్టపడే గుణం ఉండదు ఆ మనుషులకి. కష్టపడి సంపాదించి కష్టపడి మన మనకు వచ్చిన ఆపద మనం తప్పించుకోవాలని ఉండదు. ఎవరో ఇస్తారు, ఏదో చేస్తారు, అక్కడి నుంచి మనం తప్పించుకోవచ్చు అని ఒక ఎదుటి ఉచితంగా వచ్చి దాని మీదే ఆలోచన చేస్తారు తప్పితే ఇప్పుడు ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే ఉచితంగా వచ్చి పథకాల మీదే చూస్తున్నారు, కష్టపడి సంపాదించుకుందాం చూడట్లేదు. తద్వారా మనకి ఇంకా కష్టాలు పెరుగుతున్నాయని కూడా ఆలోచన చేయట్లేదు చాలామంది. ఉచితంగా ప్రభుత్వం పథకాలు ఇస్తుందంటే అవి తీసేసుకుంటున్నారు, మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని పొగుడుతున్నారు. కానీ ఆ ప్రభుత్వం వల్ల తర్వాత కూడా మళ్ళీ నష్టాలు వస్తున్నాయి, తర్వాత ఇబ్బందులు వస్తున్నాయి అని కూడా ఆలోచన చేయట్లేదు ఎవరు. ఇప్పుడు బై వన్ గెట్ వన్ అని మనం ఆఫర్లు చాలా చూస్తుంటాం, బట్టలు కానీ ఏదైనా సరుకులు కానీ. ఉచితంగా నిజంగా ఎవడన్నా ఇస్తాడా? అంత కాస్ట్ పెట్టి ఖర్చు పెట్టి ఒక వస్తువును కొనుక్కొని దాన్ని తయారు చేసి దాన్ని మ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకు ఎవడన్నా ఉచితంగా ఇస్తాడు? వాడు లాభం లేకుండా ఎవరు ఎవరు మనకి ఏదన్నా ఇస్తున్నాడు ఫ్రీగా లేదా డిస్కౌంట్ ఇస్తున్నాడంటే రెండింటిని కలిపి ఒక వస్తువు మీదే దానికి ప్రైజ్ వేస్తాడు. అలాగే ఈరోజు మనం కూడా ఈ దేవుని కార్యాలు ఉచితంగా చేస్తున్నాడు కదా అని దేవుడు దేవుని మీదే ఆధారపడుతున్నారు చాలామంది. వాళ్ళు శ్రమ చేయట్లేదు, కష్టపడతలేదు, దేవుని కొరకు ప్రయాసపడతలేదు ఎవరు జనాలు. ప్రయాసపడాలనే ఆలోచన ఎవరికి రావట్లేదు. దేవుడే ఇస్తాడు, లేకపోతే ఎవరో ఇస్తారు, ఏదో చేస్తారు అన్నట్టే ఎవరో వచ్చి మాకు సహాయం చేస్తారు, ఎవరో వచ్చి మా ఇబ్బందులు తీరుస్తారని ఎవరో వచ్చి చేస్తారని చూస్తున్నారు తప్పితే మా కష్టం మీద నేను నిలబడాలి, మాకు మాకు దేవుడు శక్తి ఇచ్చాడు, మాకు దేవుని ఆరోగ్యం ఇచ్చాడు, మేము కష్టపడాలి, దేవుని కొరకు ప్రయాసపడాలి, మాకు ఇచ్చిన అవయవాల్ని దేవుని పనులు మేము అరగొట్టుకోవాలని ఎవరన్నా ఆలోచన చేస్తున్నారు ఈరోజు క్రైస్తవులు? ఎవరు ఆలోచన చేయట్లా. దేవుని మందిరానికి వెళ్తే మాకేం వస్తాయి, దేవుని దగ్గరికి వెళ్తే మాకు గొప్ప గొప్ప మేలు జరుగుతాయి, దేవుని దగ్గరికి వెళ్తే మాకు మాకున్న అప్పులు తీరుతాయి, వీళ్ళు వీళ్ళ సుఖభోగాల కోసం చేసిన అప్పులు కూడా దేవుడు తీర్చాలంట. దే వీళ్ళ సుఖభోగాల కోసం చేసిన అప్పులు కూడా దేవుడు తీర్చాలంటే వీళ్ళు ఎంతగా వెళ్ళిపోయారంటే ఆ అప్పులు తీర్చలేదు అనుకో దేవుడు, ఈయనేం దేవుడు అయ్యా అని ఆ విశ్వాసం నుంచి వెళ్ళిపోతున్న వారు చాలామంది నేను చూశాను. ఏనేం దేవుడు అయ్యా మాకు మేలు చేయట్లేదు, ఏనేం దేవుడు అయ్యా మాకు గొప్ప కార్యాలు చేయట్లేదు అని విశ్వాసాన్ని విడిచిన వారు చాలామంది వెళ్ళిపోతున్నారు వెనక్కి. ఎందుకు వెళ్ళిపోతున్నారు? వాళ్ళ విశ్వాసం లేదా వాళ్ళ నిరీక్షణ సరైనది కాదు కాదు. ఈరోజు చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ విశ్వాసాన్ని అంతం వరకు గట్టిగా పట్టుకోలేదు. అదే చెప్తున్నాడు చూడండి హెబ్రీ ప హెబ్రీ పత్రిక. ఒకసారి అలాంటి వారిని ఏమంటున్నాడు చూసుకొని మనం ముందుకెళ్దాం. ప్రకటన గ్రంథం చూద్దాం ముందు.
ఆ విశ్వాసం పోగొట్టుకున్న వారిని ఏమంటున్నాడో ఒకసారి చూసుకొని వాళ్ళ ప్రతిఫలం, చివరికి వాళ్ళ ప్రతిఫలం ఏమైందో చూసి మనం ముందుకెళ్దాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి ఒకసారి. ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయం ఫస్ట్ ఫస్ట్ నుంచి చూస్తే మనం ఇక్కడ జయించిన వారి గురించి ఇదంతా చెప్తూ వస్తాడు. దేవుని దగ్గరకు వచ్చిన వారు లేదా దేవుని కోసం ఎదురు చూసే వారి గురించి చెప్తూ చెప్తూ ఎనిమిదో వచ్చిన సరికి ఏం చెప్తున్నాడు చూద్దాం. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. వీళ్ళంతా ఎవరు? విశ్వాసంలోకి వచ్చి దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్న వారు వీళ్ళు. వీళ్ళ ప్రతిఫలం, చివరి ఫలం ఏమవుతుందంట? నరక పాత్రులు అయిపోతారంట. అగ్నిగుండంలో మండు గుండంలో. వాళ్ళలో రెండో పత్రిక రెండో పట్టికలు ఎవరున్నారు? అవిశ్వాసులు ఉన్నారు. అంటే విశ్వాసంగా ఉండవలసిన, దేవుని దగ్గరకు వచ్చి విశ్వాసంగా ఉండవలసిన మనుషులు వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోయి విశ్వాసం అవిశ్వాసులైన జనాంగం. అలాంటి జనాంగాన్ని చూసి దేవుడు ఏమంటున్నారంటే, మీరు అవిశ్వాసులు, మీ తుది ఫలం ఏమవుతుందో తెలుసా? మీ చివరి ఫలితం ఏమొస్తుందో తెలుసా? నరకమే వస్తుంది మీకు అని దేవుడు సర్టిఫికేట్ ఇస్తున్నాడు వీళ్ళకి. అలాగా ఈరోజు చాలామంది దేవుని దగ్గరకు వచ్చి దేవుని కార్యాలు లేటనినో, దేవుడు మాకేదో చేయట్లేదనో, దేవుని కార్యాలు మాకు చూపించట్లేదని చాలామంది ఏమవుతున్నారంటే విశ్వాసం నుంచి వెళ్ళిపోయి అవిశ్వాసులుగా మారిపోతున్నారు. దేవుని సన్నిధికి వెళ్ళరు, పరిచర్యకి వెళ్ళరు, ఇంకా దేవుని కార్యాలు జరిగించడంలో ముందుకు సహకరించరు. ఎందుకు సహకరించరు? వాళ్ళు దేవుడు వాళ్ళ ఎట్లా ఏం చేయలేదని ఒక ఆలోచనతో ఉంటారు. అలాంటి వారు ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉంటున్నారంటే, ఈరోజు క్రైస్తవాన్ని అంగీకరించి అలాంటి వారు ఉంటున్నారంటే వాళ్ళ విశ్వాసం సరైనది కాదు. ఒకవేళ మనలో కూడా అలాంటి వారు అని ఉంటే మన విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని ఏ విధంగా దృఢపరచుకోవాలి అని హెబ్రి అదే హెబ్రి పత్రికలో చెప్తున్నాడు. మూడో అధ్యాయము, అదే హెబ్రీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం చదవండి ఒకసారి.
సహోదరులారా,
ఒక నిమిషం. హెబ్రీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం చదవండి. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనా ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోవాలంట. ఏంటంట? జీవం గల దేవుని విడిచిపోవునట్టు ఒక దుష్ట హృదయం మనకి ఏమైనా వచ్చిందనుకోండి, ఒకవేళ ఆ హృదయాన్ని మన నుండి తీసేసుకోవాలంట. అంటే అటువంటి హృదయం మనలో ఏమైనా పుట్టిందనుకోండి, అటువంటి హృదయ ఆలోచనలు మనలో ఏమైనా పుట్టి అనుకోండి, వాటి నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. ఆ హృదయాలను తీసి తీసేసుకోవాలి. ఎందుకు? మనల్ని విశ్వాసంలో నుంచి పడేస్తాయి అలాంటివి. మనల్ని విశ్వాస విశ్వాసంలో నుంచి పడేసి మనల్ని అవిశ్వాసులుగా మారుస్తాయి చిన్న చిన్నగా.
ఏంటంటే మనం ఎక్కడికి వచ్చాం అసలు? ఆ జీవంగల దేవుని దగ్గరకు వచ్చాం. మనం చూడని దేవుని దగ్గరికి మనం వచ్చాం. మనం చూడని దే పరలోకం గురించి మనం విశ్వసించాం. మనం చూడని యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని మనం విశ్వసించి నా పాపాల కొరకు, నా అపరాధముల కొరకు యేసుక్రీస్తు వారు ఒక పరిశుద్ధుడు బలైపోయాడు, ఒక పవిత్రుడు బలైపోయాడు. నా కోసం పరలోకంలో దేవునితో ఉన్న సమానంగా ఉండవలసిన యేసుక్రీస్తు వారు నా కోసం దీనుడిగా ఈ లోకానికి వచ్చాడని, ఒక దాసునిగా నా కోసం వచ్చాడని మనం విశ్వాసించామా? యేసుక్రీస్తు అని అలా ఆ విధంగా విశ్వాసం ఉంచి నా పాపాలకై కొరకు ఆయన మరణించాడని ఆయన యందు మనం విశ్వాసించి ఆయన నామంలోనే కదా మనం బాప్తీసం తీసుకుంది ప్రతి ఒక్కరూ. అలా బాప్తీసం తీసుకొని ఇకనైనా ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా, ఏది వచ్చినా దేవుని యందు నేను కొనసాగుతాను, దేవుని పరిచర్యలో కొనసాగుతాను, దేవుని దేవుని పరిచర్యలని ముందుకెళ్తానని చాలామంది బాప్తీసం తీసుకునేటప్పుడు మనం అందరం ప్రమాణాలు చేసిన వారమే. ఇన్ని ప్రమాణాలు చేసి కూడా దేవుని దగ్గర దేవుని పరిచర్యకు మనం ఎందుకు దూరం అవుతున్నాం? దేవుని పరిచర్య లేదు దేవుని సన్నిధి ఎందుకు రాలేకపోతున్నాం అంటే మనలో దుష్ట హృదయం వచ్చిందని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకు కొన్ని కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి. ఈ దేవుని నమ్ముకుంటే ఇవి వస్తుంది నాకు. చాలా కాలంగా మేము కొత్తలో పాత సంఘం విడిచి ఈ సంఘానికి వచ్చాం మేము. అంతకుముందు మేము మేము చిన్నప్పుడు వేరే సంఘానికి వెళ్ళేవాళ్ళం. ఆ సంఘం విడిచి ఈ సంఘానికి వచ్చినాక ఈ సత్యవాక్యం అనేది అర్థమైంది మా అందరికీ, మా ఫ్యామిలీ, మా నాన్నకి, మా నాన్నగారికి, మా అమ్మకి, వాళ్ళందరికీ ఆ సత్యవాక్యం అందరమే ఈ సంఘానికి వచ్చాం మేము. కొన్నాళ్ళు అలా గడుస్తూ గడుస్తున్నప్పుడు మా నాన్న ఆరోగ్యం పా క్షీణిస్తుంది, చిన్న చిన్న క్షీణిస్తుంటే మా అమ్మ ఒక మాట అంది, మా నాన్న ఈ సని ఈ చర్చికి వెళ్ళి నాకు మా నాన్న ఆరోగ్యం పడిపోతుంటే ఏంటి ఈ ఈ చర్చికి వెళ్ళి నాకు ఆరోగ్యం చెడిపోతుంది నీదని ఆ మా అమ్మ ఒక డౌట్ క్రియేట్ చేసింది. అలా క్రియేట్ చేయడం వల్ల మా నాన్న అమ్మంటే అరిచాడు మమ్మని, అరిచి ఊరుకో నీకు నీకేం తెలుసు అని ఒక దేవుని గొప్ప మాటలు మన మా అమ్మకి చెప్పాడు, మాకు చెప్పాడు విశ్వాసంగా. ఎందుకు చెప్పాడంటే ఒక ఒకవేళ మా నాన్న చనిపోతున్నాడు అని తెలిసి సంఘానికి దేవుడు నడిపించడం, ఒకవేళ మేము ఈ సత్యవాక్యం తెలుసుకోకుండా అసత్యవాక్యంలో ఉంటే, ఆ ఆ పాత సంఘంలో ఉంటే మేము ఒకవేళ చనిపోయినాక ఏమైపోతాం? ఆ సంఘంలో ఎంత బుద్ధి చెప్పి దైవ గొప్ప గొప్ప వాక్యాలు చెప్పరు, ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, వాళ్ళు గొప్ప ఏదో వాళ్ళు చెప్పుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత ఒక విశ్వాస పరిస్థితి ఎలా ఉంది, ఒక విశ్వాసం ఎలా ఉంటున్నాడు, ఉంటున్నాడా భక్తిలో, పడిపోతున్నాడా, ఇవన్నీ చూసుకోరు. తర్వాత ఇంకా అక్కడ కనుక మేము ఉండి మా నాన్న కనుక అక్కడే చనిపోతే మేము కనుక ఈరోజు ఈ స్థితిలో మేము ఉండేవాళ్ళం కాదు. ఈరోజు ఈ స్థితిలో ఉండాలి, వాక్యం చెప్పే స్థితిలో మేము ఉండాలం కాదు. ఎందుకంటే ఆ రోజు దేవుడు నడిపింపబట్టే, సత్యవాక్యమైన సంఘానికి నడిపింపబట్టే ఈరోజు దేవుని వాక్యాలు అలా అనేక మందికి చెప్పగలుగుతాం మేము కొద్దో గొప్ప. ఎందుకు? దేవుని ప్రేమ మా ఎడల చూపించాడు కాబట్టి. అదేవిధంగా ఈరోజు చాలామంది దేవుని దగ్గరకు రాగానే కొద్ది కాల కష్టాలు వస్తాయి, కొద్ది కాల శ్రమలు వస్తాయి, కొద్ది కాలం ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు రాగానే దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారనుకోండి, ఇంకా మీకు మీ జీవితంలో ఇంకేం మేలు జరగదు. మీరు ఒకవేళ రక్షణ పొందుకొని దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారంటే మీ విశ్వాసం చిన్న చిన్నగా చిన్న చిన్నగా సన్నగిల్లిపోయి అవిశ్వాసులుగా మారిపోతారు. అవిశ్వాసులుగా మారిపోయి మొదట ఉన్న స్థితి కంటే కడప ఉన్న స్థితి మరి దారుణంగా తయారైంది మీది.
అలా ఉండకూడదు. మనకు కష్టాలు వస్తాయి ఖచ్చితంగా, దేవుని నమ్ముకుంటే శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని దిగమింగుకొని వాటన్నిటిని సహించి ముందుకెళ్తే దేవుని కార్యాలు, గొప్పవైన కార్యాలు మనం రుచి చూడగలం. వీటి ఇప్పుడు కష్టాలు వచ్చినాయని, శ్రమలు వచ్చినాయని వీటి అన్నీ మనం ఆగిపోయి మన విశ్వాసాన్ని మనం ఆగిపోయి మన విశ్వాసంలో ముందుకెళ్ళకుండా ఆగిపోయి అనుకోండి, అవిశ్వాసులుగా మారిపోతాం మనం. చిన్న చిన్నగా అపవాది మనల్ని అవిశ్వాసంలోకి పడేస్తూ ఉంటాడు. ఈరోజు సమాజంలో చాలామంది విశ్వాసాన్ని విడిచి అవిశ్వాసంలోకి వెళ్ళిపోయిన చాలామందిని చూశాను నేను. ఇంకా అదేవిధంగా చెప్తున్నాడు, పదిహేను వచనం సగం నుంచి చూడండి, జాగ్రత్తలు చెప్తున్నాడు హెబ్రీ గారు, పౌలు గారు. పాపము కలుగు భ్రమ చేత, పదిహేను వచనం సగం నుంచి, పాపమును కలుగు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకున్నట్లు నేడు అనబడిన సమయం ఉండగానే ప్రతిదినము ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మటుకు గట్టిగా చేపట్టు చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారే ఉందుము. చూసారండి, అంతం వరకు మనం గట్టిగా చేపట్టుకోవాలంట విశ్వాసాన్ని. గట్టిగా పట్టుకోలేమనుకోండి, మనం ఏమైపోతాం? చిన్న చిన్న కష్టాలు వస్తాయి, చిన్న చిన్న శ్రమలు వస్తాయి, చిన్న చిన్న ఇబ్బందులు వస్తే పడిపోతాం విశ్వాసం నుంచి. మన సహోదరులు ఎవరన్నా మన సంఘంలో మనం ఉన్న పరిచర్యలో ఎవరన్నా విశ్వాసం నుంచి పడిపోతుంటే వాడిని పట్టుకొని వాడిని మంచి మాట చెప్పే లక్ష్యం మన అందరికీ ఉంది, మన వాళ్ళందరికీ ఉంది. చాలామంది ఈ చాలా సంఘాలు ఏమో జరిగిందంటే ఇలా ఉండదు. వాడు విశ్వాసం సన్నగిల్లుతున్నాడు, వాడు వెళ్ళిపోతున్నాడు, సంఘానికి దూరం అవుతున్నాడు అంటే పట్టించుకోరు ఎవరు. సంఘ కాపరే సరిగ్గా పట్టించుకోడు. ఎవరు వస్తున్నారా ఎవరు రావట్లేదని చూసుకోడు. ఒకవేళ కాను బాగా దశం భాగాలు కానుకలు ఇచ్చే సంఘ వాళ్ళు మనుషులు ఉంటే వాళ్ళ దూరం అయితే వాళ్ళని పట్టించుకుంటాడు. ఎందుకు? వాళ్ళ ఆదాయం దూరం అవుతుంది కాబట్టి. కానీ మన సంఘంలో కొన్ని కొన్ని సంఘాల్లో ఇలాంటి జీవం కలిగిన సంఘాల్లో ఏమవుతుందంటే, సహోదరుడు ఒకవేళ విశ్వాసం నుంచి పడిపోతున్నాడేమో, సహోదరుడు విశ్వాసం కోల్పోయి చిన్న చిన్నగా సంఘ పరిచర్య ఆగిపోతున్నాడు అని వాడిని దృఢపరచడానికి మన సహోదరులు ఏం చేస్తారు? చాలామంది మేలు కొలుపుతారు, మనల్ని హెచ్చరిస్తారు, మనల్ని గద్దిస్తారు, మనకి బుద్ధి చెప్తారు. అలాంటి కష్టాలు మనకు వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు మనం దిగమింగుకొని మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం దేవుని కార్యాలు మనం చూడగలమని మనల్ని హెచ్చరించి మనల్ని విశ్వాసంలో నడిపిస్తారు. అలాగే అదే చెప్తున్నాడు ఇక్కడ, పాపము వల కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠి కఠినపరచబడకుండానట్లు నేడు అనబడిన సమయం ఉండగానే ప్రతిదినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతం వటుకు గట్టిగా చేపట్టిన ఎడల మనం క్రీస్తులో పాలువారైందము. మనం అంతవరకు క్రీస్తులో పాలువారు. ఇప్పుడు బాప్తీసం పొందుకొని ఆ బాప్తీసం పొందుకున్నాగా నేను పరలోకి వెళ్ళిపోతాను అనుకుంటారు చాలామంది. మా ఇంటికాడ చాలామంది ఏం చేస్తారంటే బా ఒక్కసారి గుంపులు గుంపులు బాప్తీసం తీసుకుంటారు.
గుంపులు గుంపులు బాప్తీసం తీసుకొని చర్చిలకు వెళ్ళరు వాళ్ళు, పరిచర్యలకు వెళ్ళరు. ఎప్పుడు బల్లారాధన ఎప్పుడు సంవత్సరానికో ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు, అప్పుడు వెళ్తారు తెల్లబట్టలు వేసుకొని పరిశుద్ధులు. మళ్ళీ ఇంటికాడ తగాదలు ఆడతారు, వాళ్ళ బూతులు వినలేము అసలు. ఎవరో ఒకరితో తగాదిస్తే వాళ్ళని తిట్టరు, కాళ్ళని మొత్తం కలిపి తిడతారు, అందరం కలిపి తిడతారు. ఏందో మరి అలాంటి మనుషులు ఉన్నారు క్రైస్తవులు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారంటే, మేము పరిశుద్ధులము, మేము పరలోకం వెళ్ళేవారు అన్నట్టుగా ఉంటున్నారు. వాళ్ళ తుది శ్వాస, వాళ్ళ వాళ్ళ ప్రతిఫలం, చివరికి వాళ్ళ ప్రతిఫలం ఏమవుతుందో వాళ్ళు చూసుకోవట్లా. ఎందుకు? వాళ్ళు వాక్యంలో నిలబడలేకపోతున్నారు. వాళ్ళు వాళ్ళకి చెప్పే వాక్యం సరైనది కాదు. వాళ్ళు గద్దించే బోధకులు లేరు, గద్దించే సహోదరులు లేరు. మనకు మనకున్న సంఘం మనం సద్వినియోగం చేసుకోవాలి, మనకి ఈ ఛాన్స్ ఉంది కాబట్టి. చాలా మటుకు దేవుని మాటలు మనం వింటున్నప్పుడు, దేవునికి దగ్గరగా అవుతున్నప్పుడు మనల్ని హెచ్చరిస్తారు. సహోదరులు ఏమన్నా అన్నా అంటే నన్ను ఆ సహోదరు ఇట్ట అన్నాడు ఇట్ట అన్నాడు అని చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. నీ మంచి కోరే ఎవరైనా చెప్తారు, పాస్టర్ గారు చెప్పినా లేకపోతే సహోదరులు చెప్పినా ఎవరు చెప్పినా మన మంచి కోరే చెప్తారు. నన్ను ఏదన్నా గద్దించాడని పాస్టర్ గారు కానీ సహోదరు ఏమైనా గద్దించారంటే నా మంచి కోరే అని తీసుకోవాలి నేను. లేదు నన్ను ఆ పాస్టర్ నన్ను అంత మాట అంటాడా, నన్ను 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 అతను నన్ను అంటానికి అతను ఎవరు, నాకంటే వెనకొచ్చిన వాడు అని ఎవరు వాక్య రూపంగా తీసుకోకపోయినా మనిషి మాట రూపంగా తీసుకున్న ఎవరన్నా హట్ అయ్యారనుకోండి, అలా వాళ్ళ విశ్వాసం వాళ్ళే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. మన విశ్వాసాన్ని మనం దృఢపరచుకోవడానికి మన సహోదరులు చెప్తారు మనకి గట్టిగా, సహోదరులు చెప్తారు, సంఘ కాపరి గారు చెప్తారు. ఇవన్నీ మానుకొని నన్ను అంటారా వాళ్ళు, నన్ను నన్ను ఇలా తిడతారా, నన్ను అవమానిస్తారా అని ఎవరన్నా వెనక్కి వెళ్ళిపోయారనుకోండి, విశ్వాసం నుంచి పడిపోయిన వారు అవుతాం. ఒకసారి చివరి వచనం కూడా చదువుకొని మనం ఈ మాటలు ముగించుకుందాం. ఇశ్రాయేలు గురించి చెప్తూ చెప్తూ పంతొమ్మిది వచనం చదవండి. వాళ్ళు ప వాళ్ళు కనానులు ఎందుకు ప్రవేశించలేదో చెప్తున్నాడు. కాగా అవిశ్వాసము చేతనే ప్ర ఎక్కడ ప్రవేశించలేవు, పరమ కనానులో ప్రవేశించలేకపోయారు. ఎక్కడ విశ్వ అవిశ్వాసం చేతన. మనలో కూడా ఈరోజు చాలామంది అవిశ్వాసులుగా మారిపోయారు అనుకోండి. అవిశ్వాసులు ఉన్నాం అనుకోండి, మనం కూడా ఏమైపోతాం, మనం వెళ్ళాల్సిన పరలోకమ్మ మారిపోయింది మనకి. మనం వెళ్ళాల్సిన పరలోకం మనం ఏమైపోతాం, మర్చిపోతాం. ఎందుకు? మనకు పరలోకం దేవుడు ఇవ్వడు. ఎందుకు? ఏదో సహోదరుడు అన్నాడని మనం సంఘం మానేసినా, ఏదో సంఘ కాపరి మనల్ని వాక్య రూపంలో ఏదో హెచ్చరిక చేశాడని మనం సంఘం మానేసినా ఎవరికి నష్టం? సంఘ కాపరి గారికా లేదా మనకా? మనకే నష్టం. ఇప్పుడు వాక్యంలో కానీ లేకపోతే వ్యక్తిగతంగా హెచ్చరించాడంటే నాలో తప్పులు ఉన్నాయని, లేకపోతే నాలో పొరపాట్లు ఉన్నాయని నన్ను సరి చేసుకోమని నన్ను హెచ్చరిస్తారు ఎవరైనా. ఎవరైనా అలా సరి చేసుకోమని హెచ్చరిస్తారు. అంతేగాని నిన్ను ప వ్యక్తిగతంగా దూషించడం కానీ లేకపోతే నీ మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకోవడం కానీ ఎవ్వరు చేయరు. అలా వ్యక్తిగతంగా పెట్టుకుంటే ఒకవేళ అలా చెప్తే అది ఖచ్చితంగా వాళ్ళకి శాపంగా మారిద్ది, వాళ్ళకి శాపంగా మారిద్ది. నీ మీద వ్యక్తిగతంగా విషయాలు కక్ష పెట్టుకొని వ్యక్తిగతంగా కోపం పెట్టుకొని ఏదన్నా చేశారనుకో వాళ్ళకి శాపంగా మారిద్ది అది. అలా వ్యక్తిగతంగా పెట్టుకోకుండా నిన్ను వాక్య ద్వారంగా హెచ్చరించినా లేదు నిన్ను మాటల ద్వారా హెచ్చరించినా నీకు బుద్ధి చెప్పినా నువ్వు సరి చేసుకోవాలి. ఎందుకంటే మనలో లోపాలు ఉంటాయి కొన్ని, ఖచ్చితంగా ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి. ఎవరు పరిశుద్ధంగా పరిపూర్ణంగా ఎవ్వరు ఉండలేం. కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని లోపాలు కొన్ని డిఫాల్ట్స్ ఉంటాయి. సరి చేసుకొని మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఎవరో హెచ్చరించారని, వాళ్ళు ఎవరో బుద్ధి ఎవరో మనల్ని గద్దించారని మనం సంఘం మానేస్తే మనకే నష్టం జరిగిద్ది.
మనమే విశ్వాసం నుంచి పోయిన వారం అవుతాం కదా. గమనించి మన విశ్వాసాన్ని మనం రోజు రోజుకి అంతం వరకు మనం ఏం చేయాలంట? గట్టిగా పట్టుకోవాలి. ఎందుకు గట్టిగా పట్టుకోవాలి? మనం మన అంతం ఎప్పుడు ఉండేదో మనకు తెలియదు. అప్పుడు దాకా మనం విశ్వాసంలో ఉంటామో లేదో, అప్పుడు దాకా మనం గట్టిగా ఉండామో ఉండలేమో. మనం ఫస్ట్ ఏ విశ్వాసం అంటున్నా అన్నాడు? దృఢ విశ్వాసం. ఫస్ట్ మనం ఏ విశ్వాసంలో ఉన్నామంటే దృఢ విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం చివరి వరకు అంతం వరకు గట్టిగా చేత పట్టుకుంటేనే మనం పరలోకి వెళ్తాం, లేదంటే వెళ్ళరాని ప్రదేశానికి వెళ్తాం. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు, ఎవరైనా ఏదైనా గద్దించినప్పుడు అది మన మంచికి, మన మన ఎదుగుదలకి, ఆత్మీయ స్థితి ఎదుగుదలకి అని తీసుకోలేదు తప్పితే నన్ను హెచ్చ నన్ను ఆ మాట అంటాడా, నన్ను అరుస్తాడా అని ఎవరన్నా వ్యక్తిగతంగా ఎవరు తీసుకోదు. అలా తీసుకొని మనల్ని విశ్వాసం మనం కోల్పోతే కోల్పోయిన వారమై ఉంటాం తప్పితే మన విశ్వాసాన్ని మనం రెట్టింపు చేసుకున్న వారంగా ఎవరు ఉండం. మనం బయటికి వెళ్ళి విశ్వాసాన్ని రెట్టింపు చేసుకున్నా అంటే అది మన బుద్ధిహీనత. గమనించి ఈ మాటలు గమనించి మనం దేవుళ్ళు ఎదగాలని మనం చేసుకుంటూ నేను కూడా సరి చేసుకోవాలని, ఇవి నా పర్సనల్ మాటలుగా ఎవరు తీసుకోవద్దు, దయచేసి దేవుని వాక్యంగా తీసుకోవాల్సిందిగా మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, సర్వోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి క్రీస్తు పేరిట స్తోత్రాలు చెల్లిస్తూ ఇప్పుడు దాకా మీ విలువైన మాటలు వినుటకు మాకు సహాయం దయచేసిన విధానం బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. తండ్రి, విన్న మాటలు విడిచిపెట్టక మా హృదయం భద్రపరుచుకొని మా ఆత్మీయ స్థితికి ఎదుగుదలకు సహోదరులు కానీ సంఘ కాపరి కానీ అనేక మంది హెచ్చరిస్తారు, బుద్ధి చెప్పుతారు, గద్దిస్తారని మీ మాట చేత మమ్మల్ని దృఢపరిచిన విధానం బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. మా విశ్వాసం మేము కోల్పోయి అవిశ్వాసులుగా మేము మారకుండా తండ్రి, మా విశ్వాసాన్ని, దృఢ విశ్వాసాన్ని అంతం వరకు చేత పట్టుకొని దానిని గట్టిగా పట్టుకొని పరలోకం వెళ్ళటానికి సహాయం తెచ్చమని కోరుకుంటూ, మీలో ఎదిగి మీలో వృద్ధి చెంది మీలో బలపడటానికి మాకు సహాయాన్ని, మీ ఆత్మ నింపుదలను మాకు దయచేయమని కోరుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ చిన్ని ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. Thank you అండి అందరికీ.